పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నట్లయితే కనీసం పదకొండు ఆదివారాలు ఎక్కడైనా పారే నీళ్లల్లో ఇంగువ వదిలిపెట్టి రండి. పదకొండు ఆదివారాలు పూర్తయ్యేసరికి మీకున్న అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే మీకు వీలైతే శనివారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఇంగువ మూట కట్టి ధనం దాచే ప్రాంతంలో ఉంచండి. శనివారం చేయాలి. శనివారం ఎర్ర వస్త్రంలో ఇంగువ మూట కట్టి ఆ మూట డబ్బులు దాచుకునే బీరువాలో దాచిపెట్టాలి. ఆ మూట పదకొండు శనివారాలు మీ బీరువాలోనే ఉండాలి. పదకొండు శనివారాలు పూర్తయ్యాక ఆ మూట పారే నీళ్ళలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. మీకు పెద్ద మొత్తంలో కోట్ల రూపాయల్లో అప్పులు ఉన్నా సరే ఆ అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. కాబట్టి పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైనటువంటి ఈ ఇంగువ పరిహారాలు పాటించి తీవ్రమైన రుణబాధల నుంచి సులభంగా బయటపడండి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి కష్టమైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం.